ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని వైసీపీ ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం TDP Incharge Budda Prasad demand చేశారు. ఇక చల్లపల్లిలో సిపిఐ ఆధ్వర్యంలో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఆయన టీడీపీ జనసేన ప్రభుత్వం రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ చట్టం దుష్పరిణామాలు చిన్న సన్నకారు రైతులపై పడకముందే వైసీపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక రైతుల హక్కులను వైసీపీ ప్రభుత్వం హరిస్తుందని అన్నారు Budda Prasad. ఇక సమగ్ర భూ సర్వే పేరుతో కొత్త భూ వివాదాలు తెస్తుందని ఆరోపించారు.
ఏ విధంగా జయప్రదం జరిగాయో మనకు తెలుసు. అలాంటి సమయంలోన మనం కనీసం కలిసి మేమందరం ఉన్నాం మీ వెనకని చెప్పి రైతులకు ధైర్యం చెప్పడం కూడా మనందరం కలిసిన తర్వాత తప్పనిసరిగా ప్రభుత్వం తల ఒగ్గింది, దాంట్లో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఇక ముందైనా కూడా ఎలాంటి సమస్య మన నియోజకవర్గానికి ఏ సమస్య వచ్చినా కూడా అందరం కలిసి పోరాటం చేయడానికి ఈ వేదిక నాంది పలకాలని చెప్పి మాత్రం మిమ్మల్ని అందరికీ నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. నేను గతంలో చేసాం, అందులో నాకు చాలా అంటే నేను పాత రాజకీయాలు చూసిన వాడిని, ఇవాళ రాజకీయాలు కూడా ఉన్నవాడిని. కానీ దివిసీమ ఎప్పుడు కూడా రాజకీయ చైతన్యం గల ప్రాంతం, ఇది పోరాటాలకు పుట్టినిల్లు. ఏ పోరాటాలు జరిగినా ఆ రోజున చాలా జమీందారీ పోరాటాలు సామాన్యమైన కాదు కదా. చివరికి ఎన్నో ఎంతోమంది దాని మీద పోరాడితే కానీ భూ మన పంపిణీలు జరగాల, భూ పంపిణీలు జరగాల. అలా అనేక పోరాటాలకి నాంది పలికిన ప్రాంతం మనది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే ఒక ప్రత్యేకమైన స్థానం మన దివిసీమ సంపాదించిన సంగతి మనం మర్చిపోకూడదు. స్వాతంత్రోద్యమంలో మన పాత్ర సామాన్యమైన పాత్ర కాదు కాబట్టే ఇవాళ ఏదైతే అవనిగడ్డ నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయో ఆరు మండలాలు కూడా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో మహాత్మా గాంధీ గారు పర్యటించారంటే ఈ ఎంత చైతన్యవంతమైన ప్రాంతమో దివిసీమ వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ చైతన్యం ఇవాళ కొరవడిన పరిస్థితి వచ్చింది. ఈ తరం వాళ్ళకి అవేవీ తెలియని పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో మళ్ళా ఒక చైతన్యవంతమైన పాత్ర అన్ని రాజకీయ పార్టీలు కలిసి వహించి మళ్ళా ప్రజలకి న్యాయం జరిగి మళ్ళా దివిసీమ యొక్క ప్రతిపత్తిని నిలబెట్టే విధంగా మనందరం కూడా కృషి చేయాలి. ఎన్నికల సంగతి, ఓట్ల సంగతి తర్వాత. కానీ ఒక ఈ ప్రాంతానికి ఉన్న ఒక గొప్పతనాన్ని మనం నిలబెట్టేదానికి పోరాటాల దగ్గర ఏనాడు కూడా వెనుకాడని పరిస్థితి, ఆ చరిత్రలోకి వెళ్తే బోల్డని చెప్పాల్సిన పరిస్థితి, ఎంతోమంది ప్రాణాలను త్యాగం చేసిన పరిస్థితి. అలాంటి ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా కూడా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. దానికి నేను ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉంటాను. దానికి నడుం కట్టాల్సిన బాధ్యత వామపక్షాల మీద ప్రత్యేకంగా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే ఆ పోరాటం కూడా మీ దగ్గర నుంచి మేము నేర్చుకోవాలి. ఎందుకంటే మేము అందరినీ కూడగట్టలేకపోతున్నాం. నాకు ఎంత బాధ ఉన్నా నేను కూడగట్టే పరిస్థితి లేకుండా ఉంది. ఈ రకంగా ప్రత్యేకించి ఎంతమంది ఉన్నారు ఏమైందన్నది కాదు, ఇవాళ ప్రజలను మనం చైతన్యం చేయడంలో ప్రముఖమైన పాత్ర నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. సరే, ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండు గురించి పెద్దలు న్యాయవాది మత్తి వెంకటేశ్వరరావు గారు, సూర్య చెప్పారు. అలాగే మిగతా నాయకు నాయకులు కూడా చెప్పడం జరిగింది. ఆ యాక్ట్లో లోతుపాతులు నేను, ఎందుకంటే నేను దీని గురించి పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. ఏదో న్యాయవాదులు ఆందోళన చేస్తున్నారు, ఏదో కోర్టు నుంచి తీసేశారు కనుక వాళ్ళకి ఏదో కొంచెం ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో ఆందోళన చేస్తున్నారని చెప్పి సామాన్య జనంతో పాటు నేను కూడా అనుకునేవాడిని. అయితే ఏంటంటే ఈ ఆ మధ్యకాలంలో ఒక హైకోర్టు మాజీ న్యాయమూర్తి గారితో ఏదో విషయాల మీద ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఆయన ఈ సబ్జెక్ట్ ఎత్తి ఈ ఈ భూ యాజమాన్య చట్టం చాలా ప్రమాదకరమైనది Budda Prasad గారు, దీని గురించి ఎవరు కూడా మాట్లాడుతున్న పరిస్థితులు లేవు, ఇది న్యాయవాదుల సమస్య కాదు, ప్రజల సమస్య అని గుర్తించండి మీరు. ఎందుకంటే ఇవాళ ప్రస్తుతం ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయం. ఇవాళ తహసీల్దార్ మీద మీకు ఎవరికైనా నమ్మకం ఉందా అని చెప్పి అడుగుతాను నేను. తహసీల్దార్ ఎవరైనా కూడా చట్టాన్ని కాపాడే తహసీల్దార్ మనకి కళ్ళ ముందు ఎక్కడ కనపడుతున్నాడా అన్నది ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉదాహరణకి ఇసుక అక్రమ దోపిన రాత్రిపూట శ్రీకాకుళంలో ఇసుక తవ్వుతుంటే ఆపారని పొద్దున్నే పేపర్లో చూశాను.